SV news కి స్వాగతం. దేవరకొండ పట్టణంలోని గాంధీ బజార్కు చెందిన చొల్లేటి భాస్కరాచారి గతంలో 40 సంవత్సరాలుగా స్వర్ణకారుల సంఘం, బీసీ సంక్షేమ సంఘం, ఛత్రపతి శివాజీ వివిధ సామాజిక ఉద్యమంలో, సాంస్కృతిక ఉద్యమంలో ముందుండి అనేక రకాల పదవులు చేస్తూ ప్రజలే నా ఊపిరి అని నిత్యం ప్రజల కోసం ప్రజా ఉద్యమంలో పాల్గొని నిత్యం సమాజ సేవ చేసినందుకు గాను గుర్తించి బహుజన సాహిత్య అకాడమీ జాతీయ చైర్మన్ నల్ల రాధాకృష్ణ మరియు నల్గొండ జిల్లా సెలెక్టెడ్ కమిటీ జిల్లా చైర్మన్ డాక్టర్ చింతపల్ల శ్రీనివాస్ గౌడ్ అవార్డును ఎన్నిక చేశారు. ఎన్నిక చేసినందుకు గాను కృతజ్ఞతలు తెలియజేశారు.
గౌరవనీయులు పెద్దలు చొల్లేటి భాస్కరాచారి గారు, వారు విద్యార్థి దశ నుంచే సమాజానికి సేవ చేయాలన్నటువంటి ఒక గొప్ప లక్ష్యంతో వారు ఎదిగినటువంటి వ్యక్తులు. మరి అదేవిధంగా అనేక సామాజిక ఉద్యమాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ మరీ ముఖ్యంగా మహాత్మా జ్యోతిబా ఫూలే ఆశయాలకు అనుగుణంగా ఈ సమాజం కోసం పనిచేస్తున్న వ్యక్తిగా బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని గుర్తించి మహాత్మా జ్యోతిబా ఫూలే నేషనల్ అవార్డుకు వారిని సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును జూన్ 10వ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించబోయే బహుజన్ రైటర్స్ వెస్టర్న్ ఇండియా కాన్ఫరెన్స్లో వారికి ఈ అవార్డును ప్రదానం చేయడం, వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి award selection committee member doctor Chintapalli Srinivas Goud గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున భాస్కరాచారి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. కట్ చేసిన కొంచెం.